ఇంకా క్రిష్ణందు ప్రేమైన దేవుని వర్లరా బాగున్నారా ఎలా ఉన్నారు దేవుని మహాకృపలో మనం అందరం క్షేమం కలిగి ఉన్నాం అనేకులకి లేని గొప్ప ధన్యతను క్షేమమును మనం కలిగి ఉన్నాం రండి ఈ దినము కూడా ఒక దేవుని గూర్చిన మాట మిమ్మద్దులను తీసుకురావడానికి నాకు సహాయం చేసి ఉన్నారు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి వార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను ప్రియమైన దేవుని వాళ్ళరా విన్నారా ఈ అద్భుతమైన వచనం విన్నారా దేవుడు ఎంత అద్భుతమైన వారుగా ఉన్నారు అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభా నాకు సహాయం చేయమని అడిగాను అయినను అంటే అంతకుముందు ఆమె ప్రయాసపడినది ఉంది ఆయనకి మృక్కి అనగానే ఆయన దగ్గర వేడుకొనుట మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ కానాను స్త్రీ ఆమె పేరు వ్రాయబడలేదు కానీ ఆమె ఊరు పేరును బట్టి ఇక్కడ దేవుడు పరిచయం చేస్తూ ఉన్నారు కానాను స్త్రీ ఆమె యొక్క కుమార్తెకు బాగలేనప్పుడు బలహీనత ఏర్పడినప్పుడు ఆమె యొక్క కుమార్తె ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి వెంట అనేక మరి కిలోమీటర్లు కొంత కొంత దూరం ఆమె వెళ్ళినట్టుగా బైబిల్ పండితులు మనకు బోధిస్తూ ఉన్నారు అవును ఆమె తనకున్న పరిస్థితిని బట్టి కొంత దూరం ఆయనతో కలిసి ప్రయాణం చేయటం లేకపోతే కేకలు వేసుకుంటూ వెళ్ళటం జరుగుతుంది యేసుక్రీస్తు ప్రభువారు చాలా ప్రేమ కలిగిన వారండి ఈ మాటలు వింటున్న నీవు నువ్వు ఎదురు చూస్తున్న కార్యం కొరకు ఒకవేళ సుదీర్ఘమైన ప్రయాణం చేసి ఉన్నాను అనే అనుభవం కలిగి ఉన్నావేమో లేకపోతే కొన్ని నెలలు ఆయన నుంచి ఏదైనా ఆశిస్తూ ఉన్నావేమో లేకపోతే కొంత సమయం ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్న అనుభవం నీకున్నదేమో అయితే ఒక మంచి వార్త ఆయన అలక్ష్య పెట్టే దేవుడు కాడని ఆయన చాలా ప్రేమ కలిగిన దేవుడు అధైర్యపడకు నీవు అడిగినది దేవుని చిత్తమైన అలా నీవు అడిగినది దేవునికి ఇష్టమైన అడలా నీవు అడిగినది దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారు ఆయన చాలా ప్రేమ కలిగిన వారని చెప్తున్నాం కదా అవును నీ ఆరోగ్యం కొరకు అడుగుతున్నావేమో అది దేవుడు నీకు ఇచ్చుట ఆయన చిత్తమే ఒకవేళ నీ ఇంటివారి క్షేమం కొరకు అడుగుతున్నావేమో అది దేవుడు నీకు ఇవ్వట దేవుని చిత్తమే ఒకవేళ నీ భవిష్యత్తును గురించిన ఉద్యోగం విషయం అడుగుతున్నావేమో బిడ్డల విషయమై అడుగుతున్నావేమో వ్యాపార సంబంధమైన విషయాలు అడుగుతున్నావేమో చదువుల విషయమే అడుగుతున్నావేమో అయితే నీవు అడిగేది దేవుని చిత్తమని నీవు గ్రహించిన ఎడలా తప్పకుండా దేవుడు సహాయం చేస్తారు ఆయనకి మొక్కి ఆయన సహాయం కొరకు వేడుకుంటున్నావా కొంతమంది గర్వంతో ఓ ఊగిపోతూ ఉంటారు నేనన్నీ సమకూర్చుకోగలను నేనన్నీ సాధించగలను నాకు ఎవరితో ఏం అవసరం లేదు అని ప్రియమైన దేవుని బిడ్డ అర్థం చేసుకో ఆయన సహాయం చేసే దేవుడే కానీ నెట్టి వేసే దేవుడే మాత్రం కూడా కాదు ఆయన సహాయం కొరకు వేడుకున్నావా ఆయనకి మృక్కి అంటే ఆయన సన్నిధిని తగ్గించుకొని ఆయనని బ్రతిమలాడుకొని అనుభవం కలిగి ఉన్నావా దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారు ఆయన ఎన్నటికీ నీ మారని దేవుడుగా ఉన్నారు ఏ ఒక్కరికి పక్షపాతము చూపనటువంటి దేవుడుగా ఉన్నారు ఆయన తప్పకుండా సహాయం చేస్తారు నువ్వు ఏ దేశంలో ఉండి మాటలు వింటున్నావేమో నువ్వు ఏ స్థితిలో ఉండి మాటలు వింటుకున్నావేమో ఆయన సహాయం నీకు తప్పకుండా అందచేయబడతా ఉంది లేనట్లయితే ఈ మాటని దగ్గరకు తీసుకురాబడదు దేవుడిని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు దేవునికి నీవంటే చాలా ఇష్టం నీకున్న స్థితిని బట్టి కృంగిపోవద్దు నీకున్న స్థితిని బట్టి బాధపడవద్దు నా పరిస్థితి ఎల్లకాలం ఎప్పుడు ఎలాగనే ఉంటుందని చెప్పి నీవు తప్పు చేసుకోవద్దు దేవునికి నీ వంటి చాలా ఇష్టం నీకు సహాయం చేయుట దేవుని చెప్తాం నాతో ఏకీభవించి నీకు ఇష్టమైతే ఈ ప్రార్థనలో ఏకిపోవచ్చు తప్పకుండా దేవుని యొక్క సహాయం నీకు కలుగుతుందని చెప్పుట్లో సంతోషిస్తూ ఉన్నాను ఒక నీ కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాను ఈ మాటల ద్వారా నీ బలపరచబడాలని దేవుని యొక్క చిత్త ఉద్దేశమై ఉన్నది ప్రార్థన చేద్దామా చిన్న ప్రార్థన ప్రేమ కలిగిన తండ్రి దయగల ప్రభా గొప్ప దేవ మీకు వందనాలు స్తోత్రాలైన మీరు యుగ యుగములకు దేవుడు తర్మలన్నిటికీ దేవుడు మారని సత్య దేవుడు అయినారు ప్రభా ఈ మాటలు మీరు ఎందరి దగ్గరకైతే తీసుకొని వెళ్తున్నారో వరే పరిస్థితిలో ఉన్నారో వరే ఒత్తిడిలో ఉన్నారో వరే పోరాటాల్లో ఉన్నారో వరే బలహీనతలో ఉన్నారో ఎందు నిమిత్తమై వారి ప్రయాణం వారి యొక్క ప్రయత్నం జరుగుతూ ఉందో మీకు సమస్తము తెలుసుకుని తండ్రి మీరు సహాయం చేసే దేవుడు అని మిమ్మల్ని మీరు మీ వాక్ ద్వారా ప్రత్యక్షపరుచుకున్నదని బట్టి మీకు స్తోత్రము ఆయన మీరు దీవించండి మీరు ఆశీర్వదించండి ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరూ నా తండ్రి మీ సన్నిధిలో అడిగిన మనవిని మీకు చిత్త ప్రకారమే చేసి అనుగ్రహించమని వేడుకోవచ్చు మీ పాదాలు పట్టుకుని ప్రయత్నం నడుకోవచ్చు పరిశుద్ధ నామని అడిగి వేడుకొంచున్నాము తండ్రి ఆమె మన తండ్రి అయినా దేవుని ప్రేమ మన రక్షకుడు యేసుక్రీస్తు యేసు క్రీస్తు ప్రభువారి కృప పరిశుద్ధాత్మ దేవుని సంధి సహవాసము మనకందరికీ తోడై ఉండి గాక నడిపించునుగాక ఆమెండ్ ఇదేనా నీకు మేలు కలగబోతా ఉంది దేవునికి నీ వంటి చాలా ఇష్టం గాడ్ బ్లెస్ యు